దేశంలోని అక్రమ వలసదారుల వసతి కోసం పాకిస్థాన్ ప్రభుత్వానికి చెందిన ఓ హోటల్ను న్యూయార్క్ నగరపాలక సంస్థ అద్దెకు తీసుకుంది. భారీ మొత్తానికి అద్దెకు తీసుకోవడాన్ని రిపబ్లికన్ పార్టీ నేత వివేక్ రామస్వామి తీవ్రంగా తప్పుపట్టారు. అద్దె కోసం ఏకంగా రెండు వందల ఇరవై మిలియన్లు అంటే సుమారు పద్దెనిమిది వందల అరవై పాయింట్ నాలుగు కోట్లు చెల్లించడం ఏమిటని ప్రశ్నించారు. నగరంలోని పన్ను చెల్లింపుదారుల సొమ్మును విదేశీ వలసదారుల వసతి కోసం వినియోగించడం విడ్డూరంగా ఉందని ఎక్స్ వేదికగా ఆయన తీవ్ర విమర్శలు చేశారు. ఈ అంశంపై అమెరికాకు చెందిన రచయిత జాన్ లెఫెవ్రే ఇటీవల ఎక్స్ వేదికగా ఓ నివేదికను పోస్ట్ చేశారు. మన్హాటన్లోని రూజ్వెల్ట్ హోటల్ ప్రస్తుతం పాకిస్థాన్ ప్రభుత్వ ఆధీనంలో ఉంది. పాక్ దివాలా తీయకుండా ఉండడానికి ఐఎంఎఫ్తో చేసుకున్న ఒకటి పాయింట్ ఒక బిలియన్ డాలర్ల డీల్లో భాగంగా ఈ హోటల్ను ఎంచుకున్నారు. ఒప్పందానికి ముందు రెండు వేల ఇరవై నుంచి సదరు స్టార్ హోటల్ సరైన బుకింగ్స్ లేక మూతపడే స్థితిలో ఉంది అని అందులో పేర్కొన్నారు. దీనిని రామస్వామి దృష్టికి తీసుకెళ్లడంతో ఆయన పై విధంగా స్పందించారు.